ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కనికరము గల దేవుడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై నుండి నలభై రెండు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తే ఒక కుష్ఠరోగి అక్కడ మనకు కనబడతాడు. కుష్ఠరోగి జీవితము ఎంత బాధాకరమైనదంటే దేహమంతా కుళ్ళిపోయి దుర్వాసనతో నిండి కుటుంబము సమాజం నుండి వేరుగా బ్రతికే పరిస్థితి, మానసికంగా శారీరకంగా కృంగిపోయిన పరిస్థితి, జీవితం మీద భరోసా ఇచ్చేవారు, ధైర్యము చెప్పేవారు లేని పరిస్థితి. అయితే ఇటువంటి కుష్ఠరోగి యేసు ప్రభు గొప్ప దేవుడని, ఆయన యొద్దకు వెలుచున్న ప్రతి ఒక్కరూ స్వస్థపరచబడుచున్నారని విని యేసు ప్రభు వారి యొద్దకు వెళ్ళి ఆయన ఎదుట మోకాళ్ళు వేశాడు. అంటే యేసు ప్రభు వారిని గౌరవించాడు. ఆయన మీద ఆధారపడి నన్ను నీవు మాత్రమే బాగు చేయగలవని యేసు ప్రభు వారి ఎదుట మోకాళ్ళు వేసి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని యేసు ప్రభువారిని వేడుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. అయితే కుష్ఠరోగి దగ్గరికి రావడానికి కూడా ఎవరు సాహసం చేయలేని పరిస్థితిలో యేసు ప్రభువారు ఆ వ్యక్తి దేహంపై ఇంకా కుష్ఠరోగం ఉండగానే యేసు ప్రభువారు వ్యక్తిపై కనికరపడి చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని చెప్పగా వెంటనే కుష్ఠరోగము అతన్ని విడువగా అతడు శుద్ధుడు ఆయను అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భం మనకి తెలియజేసే అద్భుతమైన ఆత్మీయ సత్యాలు ఏమై ఉన్నాయంటే, మొట్టమొదటిగా యేసు ప్రభునద్దకు విశ్వాసంతో వచ్చేవారెవరు తిరిగి నిరాశతో వెళ్ళరు. ఎందుకంటే యేసు ప్రభు కేవలం రోగములను బాగు చేసే దేవుడు, అద్భుతములను చేసే దేవుడే కాదు, కానీ ఆయన మన హృదయములను, మన ఆత్మను, మన జీవితాన్ని శుద్ధి చేసే పరిశుద్ధుడైన గొప్ప దేవుడు. రెండవదిగా ఎవరు చేర్చుకోలేని వానిని, ఎవరు ఓదార్చలేని వానిని, ఎవరు బాగు చేయని వానిని యేసు ప్రభు కనికరముతో చేర్చుకొని బాగు చేశాడు. ఇదే యేసు ప్రభువులో ఉన్న గొప్పతనం. మూడవదిగా విశ్వాసంతో యేసు ప్రభు వారిని వేడుకొనిన ఆ కుష్ఠరోగి జీవితాన్ని నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అనే ఒక్క మాటతో, ఒక స్పర్శతో యేసు ప్రభు వారు మార్చివేశారు. ఈరోజు నీ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా నీవు యేసు ప్రభు మీద విశ్వాసము కలిగి ప్రార్థిస్తే నీ జీవిత పరిస్థితులను, నీ జీవితమును మార్చివేసే గొప్ప దేవుడు యేసు ప్రభువారు. ఆమేన్.